ప్రత్యేక హోదా అన్నది మన హక్కు, ఆంధ్రుల హక్కు. ప్రత్యేక హోదా అన్నది గవర్నమెంట్ ఇస్తానన్నది. ప్రత్యేక హోదా ద్వారా 10 లక్షల కోట్లు మనకు ఆదాయం. ప్రత్యేక హోదా ద్వారా వందల వేలు కంపెనీలు. ప్రత్యేక హోదా ద్వారా లక్షలు, దాదాపు 50 లక్షల నుంచి 1 కోటి ఉద్యోగాలు 5 సంవత్సరాల్లో, సంవత్సరానికి 20 లక్షల ఉద్యోగాలు. ప్రత్యేక హోదా ద్వారా 2.5 లక్షల కోట్లు ఉన్నది ఇప్పుడు ఆదాయం 5 లక్షల కోట్లు అవుతుంది. ప్రత్యేక హోదా ద్వారా రైతులకు, నిరుద్యోగులకు, ఉద్యోగులకు, మహిళలకు ఉచిత విద్య, ఉచిత వైద్యం, అన్నిటికంటే ముఖ్యం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సూపర్ 6 వాగ్దానాలు నెరవేర్చాలంటే 1,50,000 కోట్లు సంవత్సరానికి. అది కేవలం ప్రత్యేక హోదా ద్వారా జరుగుతుంది. అది గవర్నమెంట్ ఇవ్వడానికి సిద్ధం. నేను ఆర్గ్యూ చేసిన తర్వాత ఆగస్టు 12, సెప్టెంబర్ 10ని ఆనరబుల్ హైకోర్టు ఆంధ్రప్రదేశ్ ఆర్డర్ ఇచ్చారు. మీకు కావాలా వద్దా అని జగన్మోహన్ రెడ్డి గారిని, చంద్రబాబు నాయుడు గారిని అడిగారు. నేను వాళ్ళ పార్టీ చేశాను కనుక ప్రత్యేక హోదా కావాలా వద్దా? జగన్మోహన్ రెడ్డి గారు దానికి రిప్లై ఇవ్వలేదు, చంద్రబాబు నాయుడు గారు దానికి ఇంకా రిప్లై ఇవ్వలేదు, పవన్ కళ్యాణ్ రిప్లై ఇవ్వలేదు. రాజకీయాలు పక్కన పెట్టి గ్లోబల్ పీస్ ఇనిషియేటివ్తో రాశాను నేను, ప్రజాశాంతి పార్టీతో కాకుండా. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాగా ప్రతిపక్ష హోదా లేదు, ఇంకా నేను తప్ప ప్రతిపక్ష హోదాలో ప్రశ్నించేవారు లేరు ఈ రాష్ట్రంలో. స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఎలాగ ఆపామో, రైతులకు ఎలాగా రుణమాఫీ చేయడానికి అద్భుతంగా ఆర్థికంగా తీసుకొచ్చామో, ప్రత్యేక హోదా ద్వారా ప్రతి ఒక్కరూ 6 కోట్లు ఆంధ్రులు బాగుపడతారు. 4 కోట్లు తెలంగాణ మిత్రులు కూడా మద్దతు మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు కూడా ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తే మేము మద్దతు ఇస్తాము తప్పకుండా. కాంగ్రెస్ మద్దతు ఇస్తుంది, బీజేపీ గవర్నమెంట్లో ఉంది కనుక ప్రత్యేక హోదా ద్వారా ఈ వీడియో మీరు 6 కోట్ల ఆంధ్రులకు, 4 కోట్ల తెలంగాణ ప్రజలకు, 15 కోట్లు దేశ విదేశంలో ఉన్న తెలుగు ప్రజలకు పెట్టి 7569441275 గ్రూపులు పెట్టండి. ఖచ్చితంగా ప్రత్యేక హోదా సాధిస్తాం.